అందరికీ నమస్కారం ముందుగా ఈ వేడికి అందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు దాదాపు ట్వంటీ ఇయర్స్ అయింది నేను అంటే స్క్రీన్ మీదకి లేకపోతే కెమెరా ముందుకు వచ్చి సో కొంచెం ఎమోషనల్గా కూడా ఉన్నాను అట్ ద సేమ్ టైం ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే మళ్ళీ నా ఇంటికి నేను తిరిగి వచ్చాను అన్నట్టు ఫీలింగ్ వస్తుంది ఆ సినిమాలు ఇన్ని రోజుల నుంచి చేయకపోయినా కూడా సినిమా మీద ప్రేమ తగ్గిపోయింది అని కొంతమంది అనుకున్నా కానీ అంటే కొత్త ఆ రోజులో మళ్ళీ అదే కొత్త కొత్తగా బాధ్యతలు తర్వాత అనుభూతులు ఇలా అన్ని కొత్త కొత్తవి అన్నీ అంటే ఎదురవడం వల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నాను కానీ ఇప్పుడు మళ్ళీ మీ ముందుకి వచ్చాను తిరిగి రావడం అంటే కొంచెం కొంచెం యాక్చువల్లీ భయంగాను అలాగే కొంచెము సందేహాలు కూడా ఉంటాయి కాన్ఫిడెంట్గా ఉన్నా కూడా ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అందరూ యాక్సెప్ట్ చేస్తారా లేదా నన్ను మర్చిపోయారేమో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉండి కానీ నాకు ఏంటంటే ఈ కథ వినంగానే డైరెక్టర్ శ్రీరామ్ వేణు గారు అలాగే గెల్ గారు సురేష్ గారు నా మీద ఉంచిన నమ్మకం అలాగే టీమ్ అందరూ నన్ను వెల్కమ్ చేసిన విధానం నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చాయి సో అందుకని ఈ ప్రాజెక్ట్తో మళ్ళీ తిరిగి రావాలని నేను డిసైడ్ అయ్యాను చిన్న ఇంటర్వ్యూ చూసి శ్రీరామ్ వేణు గారు నాకు లో ఉన్నారా ఫోన్ చేసి ఎక్కడో ఉన్నాను అందరూ ప్రాబిలీ గుర్తున్నానో లేదా కూడా సో ఆయన కూడా ఆయన గుర్తుపెట్టుకొని స్పెషల్గా ఫోన్ చేసి ఒక రెండు రోజులు ఫోటోషూట్ అది కూడా రాత్రంతా మేల్కొని ఉంది అక్కడ డే టైం ఇక్కడ నైట్ టైం కాబట్టి సో అక్కడ టూ డేస్ కరెక్షన్స్ అన్నీ చెప్పి ఫోటోషూట్ అన్నీ చేసి నేను ఇవాళ ఇక్కడ నుంచుని ఈ సినిమాలో కనబడుతున్నాను అంటే అంత క్రెడిట్ డైరెక్టర్ గారికి సో ఆయనకి నా స్పెషల్ స్పెషల్ ధన్యవాదాలు అది అలాగే అలాగే ఎంతోమందికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి అలాగే ఎంతోమంది టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ ప్లాట్ఫామ్ ఇచ్చి ఒక గ్రేట్ ఆర్టిస్టుని కానీ టెక్నీషియన్స్ కానీ తయారు చేసిన అలాగే దిల్ రాజు గారికి అలాగే శిరీష్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు మీ బ్యానర్ లోంచి నేను మళ్ళీ నా మొదటి మూవీ అని అనుకుంటున్నాను నేను నా మొదటి మూవీ మళ్ళీ మీ బ్యానర్ లోంచి నేను చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే నా స్క్రీన్ తమ్ముడు నితిన్ గారు ఇట్స్ వెరీ చాలా చాలా ప్లెజెంట్ అండ్ వెరీ నైస్ టు వర్క్ విత్ నేను ఇది వరకు వర్క్ చేయలేకపోయినా ఇప్పుడు అవకాశం దొరికినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి అలాగే టీమ్ అందరికీ నా కృతజ్ఞతలు ఫ్రెండ్స్ మా పేరెంట్స్ మై ఇన్లావ్ అండ్ స్పెషల్గా నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే మై హస్బెండ్ అండ్ మై కిడ్స్ వాళ్ళు కనుక సపోర్ట్ చేయకపోతే ఇవాళ నేను ఈ స్టేజ్లో ఇక్కడ ఉండడానికి కాదు ఎంతో సపోర్ట్ టూ ఇయర్స్ నుంచి వాళ్ళు చాలా సక్రిఫైస్ చేసి నేను ఇవాళ ఇక్కడ నుంచుకోవడానికి వాళ్ళు ప్రాబ్లం చూస్తూ ఉంటారు సో స్పెషల్ థ్యాంక్స్ టు మై హస్బెండ్ అండ్ మై చెడ్స్ అండి అలాగే బయటకు ఎక్కడికి వెళ్ళిన ఆడియన్స్ అందరూ మిమ్మల్ని చిన్నప్పటి నుంచి చూసినా అని అంటాం అవునా అని ఒకసారి అనుకున్న విన్నా కూడా అవును కదా అని తర్వాత యాక్సెప్ట్ చేయడం అలవాటు అయిపోయి ఇప్పుడు ఏంటంటే నాతో పాటు నా సినిమాలు చూస్తూ పెద్దైన వాళ్ళు అలాగే ఇప్పుడు కొంతమంది తొలి పరిచయంగా ఇప్పుడు మళ్ళీ నాతో ట్రావెల్ అవుతూ కొంతమంది ప్రేక్షకులు కొత్త కొత్త జనరేషన్కి కూడా పరిచయం అవ్వాలని నేను కోరుకుంటున్నాను అలాగే ప్రేక్షకులు ఇదివరకు నన్ను ఎంత ఆదరించి ఎంత బలంగా నిలబెట్టారో ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే నిలబెడతారని ఆశిస్తున్నాను ఇది కంబ్యాక్ అయినా కూడా యాక్చువల్లీ కంబ్యాక్ రీఎంట్రీ అండం కంటే నా కొత్త జర్నీ అంటే నా డ్రీమ్స్ ఏవైతే ఫుల్ఫిల్ అవ్వలేదో అవన్నీ ఫుల్ఫిల్ అవ్వడానికి అలాగే అలాగే అంటే మనము ఏమేమి వదిలేసామో అంటే ఏమేమి పాత్రలు చేయాలనుకున్నవి ఆ డ్రీమ్స్ కానీ లేకపోతే ఇంకో రకంగా ఇది ఒక కొత్త జర్నీ అంటే మనసులు ప్రేక్షకుల మనసుల్లో నా స్థానం సంపాదించుకోవడం మళ్ళీ లేకపోతే అభి అంటే అలా అందరూ అభినందించాలి అని ఒక కొత్త జర్నీ స్టార్ట్ చేస్తున్నాను సో ఇందులో మీ విషయస్ అన్నీ ఉంటాయని నేను నమ్ముతున్నాను అలాగే ఈ ట్రైలర్ చూసారు మీకు నచ్చింది అనుకుంటాను అలాగే సినిమా కూడా చాలా బాగుంటుందని నమ్ముతున్నాను మీకు నచ్చుతుంది అని నేను చాలా నమ్మకంగా చెప్తున్నాను సో చాలా మాట్లాడాలని ఉన్నా ఇక్కడితో మళ్ళీ నెక్స్ట్ టైం మాట్లాడతాను సో కానీ ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను నేను మళ్ళీ తిరిగి వచ్చాను Thank you so much. Blessing Dr. Balan for company.